Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్. అసలు యూట్రస్ ఈ reproductive system structure and function తెలుసుకోవడం వల్ల ఇక్కడ అబ్నార్మాలిటీ వస్తే ఎక్కడెక్కడ వస్తుంది, దేని వల్ల వస్తుంది అనేది కూడా క్లారిటీగా తెలుస్తుంది. ఇక్కడ మీకు కనిపించే పిక్చర్ లో ఇది ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ అన్నమాట. సో ఇవి రెండు పెయిర్ ఆఫ్ ఓవరీస్ ఉంటాయి, ఇవి ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి, ఇదేమో uterus, cervix and vagina. So వీటి పని ఏంటి? ఓవరీస్ పని ఏంటంటే ఓవం రిలీజ్ చేయడం. ఈ ఓవం అంటే ఎగ్ అని అనుకోండి, స్పర్మ్ తో పాటు కలిస్తే it is called fertilization అని అంటాము, బేబీ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఓవరీస్ ఓవం రిలీజ్ చేసిన తర్వాత ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ వాటిని కలెక్ట్ చేసుకొని ఇక్కడ యూజువల్లీ ఫెలోపియన్ ట్యూబ్ లోనే ఫర్టిలైజేషన్ అంటే స్పర్మ్ అండ్ ఓవం అనేది కలుస్తాయి అనమాట. అది కాకుండా ఒకవేళ కలవలేదు అని అంటే మనకి ఈ మెన్సెస్ అనేది జరిగిపోతూ ఉంటుంది. కలిస్తే ఎండోమెట్రియల్ లేయర్ థిక్ అయ్యి యూట్రస్ లోపల బేబీ పెరుగుతుంది అనమాట. ఇది normal structure and function of the uterus. Ovaries కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తాయి అండ్ ఆల్సో బ్రెయిన్ కూడా కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. ఇవన్నీ కోఆర్డినేట్ అయ్యి కరెక్ట్ గా పీరియడ్ రెగ్యులర్ గా వస్తూ ఉంటుంది అనమాట. దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే మాత్రం ఖచ్చితంగా there will be an irregularity. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు AUB అంటే ప్రొలాంగ్డ్ కానీ స్కాంటీ కానీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ క్లాట్స్ ఉండడం కానీ ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే three to four business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే three to five business days and across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రల్ కేసెస్ కానీ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.